Hi friends, how are you? అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back our YouTube channel Ramu Banda. ఇప్పుడైతే చూపించే ఆకు ఏంటంటే కొండపిండి ఆకు అనమాట. ఇప్పుడు ఎందుకు కొండపిండి ఆకు చూపిస్తున్నానంటే ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. నొప్పి అది రాకుండా తాత్కాలిక ఉపశమనం కలిగిస్తుంది అన్నమాట ఇది. ఇదేం చేయాలంటే పరగడుపున తాగాలన్నమాట. ఉదయాన్నే పరగడుపున తాగితే వారానికి ఒకసారి చాలా మంచిది.
ఇప్పుడైతే మిక్సీ కొట్టేసుకున్నాము. మిక్సీ చేసుకున్న తర్వాత
ఇది మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకొని ఒక గ్లాసు.
ఇప్పుడు చేస్తాను. ఇది పరగడుపునే తాగాలన్నమాట. ఇదిగో ఇదిగో.
Thank you.
తాగు ముందు.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారండి, బయలుదేరిపోయారు. టీ అయితే తాగుతున్నానండి. ఉదయం అంతా హడావడి హడావడిగా ఉంటుంది కదా, ఇప్పుడు ప్రశాంతంగా పీస్ఫుల్గా పీస్ ఆఫ్ మైండ్తో టీ తాగుతున్నాను రిలాక్స్గా అనమాట. ఉదయం అంతా పని, పిల్లలు హడావడిగా ఉంటుంది కదా. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత పీస్ఫుల్గా టీ తాగి ఇంకా బోల్డు పనులు ఉన్నాయి చేయాలి. అయితే ఇప్పుడు మా పాప ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది, చూడండి ఎలా ఉందో. ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. అది ఏ సాంగ్ గెస్ చేయండి. ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఏ సాంగ్ చూడండి. ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట, 4 అలా అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నానంటే స్కూల్కి వెళ్తున్నాను. ఎందుకంటే వాళ్ళ డాడీ లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు, బే షిఫ్ట్. అందుకని నేను వెళ్ళి తీసుకొస్తాను అనమాట. కొంచెం దూరమే, అరగంట పడుతుంది. వెళ్తున్నాను అనమాట. 2 స్కూల్కి వెళ్ళాలి.
ఇప్పుడైతే బాబుని తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ పాప దగ్గరికి వెళ్ళాలి. బాబుని ఇంటి దగ్గర దించేసి వెళ్ళిపోతాను. తర్వాత పాప దగ్గరికి వెళ్ళి పాపని తీసుకుని వెళ్ళాలి. బాబుని ఇంటి దగ్గర దించేసి ఇప్పుడు పాప కోసం వెళ్తున్నాను అనమాట. అలా ఉంటుంది పేరెంట్స్. మళ్ళీ పాపని తీసుకొచ్చినట్టు చూపిస్తానండి. ఇప్పుడైతే బాబుని ఇంటి దగ్గర దించేసి పాప కోసం వచ్చాను. లేదు బ్యాగ్ అది. ఓకే ఫ్రెండ్స్, ఇంటి దగ్గర తీస్తాను, ఇంటికి వెళ్ళిపోయాక తీస్తాను మీకు ఇది.
ఇక్కడైతే మూడు రోడ్లు దాటుకొని వెళ్ళాలి. చాలా రష్గా ఉంటుంది.
ఇప్పుడైతే ఇంటికి వస్తాం ఫ్రెండ్స్. అరౌండ్ 4కి బయలుదేరితే 4:30 అయిపోయింది. అరగంట సేపు పట్టింది రెండు స్కూల్ వెళ్ళిపోతే ఇప్పటికి. ఇప్పుడైతే స్నాక్స్ ఇస్తాను, చూసేయండి అది కూడా.
స్వీట్ కార్న్స్ ఉడకబెడుతున్నాను.
ఇప్పుడైతే పిల్లలకి మొక్కజొన్నలు ఇచ్చాను, ఎగ్ కూడా ఇచ్చాను. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అలా వదిలేయకూడదు ఫ్రెండ్స్. ఉదయం 7 o'clock తింటారు, హడావుడిగా తింటారు అదిని స్కూల్కి టైం అయిపోతుందని. మళ్ళీ మధ్యాహ్నం బాక్స్ తింటున్నారో లేదో కూడా తెలియదు. మనం ఈవినింగ్ వచ్చాక కూడా అలా వదిలేస్తే నీరసం అయిపోతారు. అలా వదిలేయకూడదు అనమాట. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏదోటి అన్నమైనా ఒక ముద్ద పెడితే, ఒక ముద్ద తినిపించేస్తే ఆడుకొని తర్వాత నైట్కి తింటారనమాట. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళకి ఇస్తాను కదా స్నాక్స్, గిన్నెలు అవి ఉన్నాయి తోముకుంటాను. ఇంతే ఫ్రెండ్స్ మా వ్లాగు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చెప్పండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ చెప్పండి.
బాయ్.